బండి కట్టి కదలరా అనండి, లేకుంటే దండు కట్టి కదలరా అనండి. ఓకేనా తాత? బీసీల గర్జనకై, బీసీల గర్జనకై ఈ నెల 29న మక్తల్ అసెంబ్లీ పరివాహక ప్రాంతంలో రాయల్ ఫంక్షన్ హాల్లో బీసీల కోసము 42% రిజర్వేషన్లు కావాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో చలో బీసీల గర్జన నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా పెద్ద ఎత్తున బీసీలము తరలి రావాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటున్నాము. అయితే బీసీలకు 42% ఇచ్చే క్రమంలో ఇప్పటికే దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీనిపైన నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నది. కాబట్టి బీసీల జనాభా ఆధారంగా వారి వాటా వారికి కావాలనే ఉద్దేశంతో ఇలాంటి బీసీల చలో గర్జన కార్యక్రమాలు కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరా పార్క్ లాంటి పెద్ద పెద్ద ధర్నా చౌకుల దగ్గర కూడా ఇప్పుడు బీసీలు ముందరకొచ్చి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే బీసీలకు అన్యాయం జరుగుతుందని పసిగట్టి ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా రోడ్డు మీదకి వచ్చి కాసి ధర్నాలు రాస్తారోకోలు చేయడం జరుగుతుంది. కనుక మన వాటా మనకి కావాలనే ఇక్కడ మార్గం. బీసీల జనాభా 55 నుండి 57% ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారం, ఇంటింటి సర్వే ప్రకారం కూడా వచ్చిన లెక్కల ప్రకారం మాట్లాడితే బీసీలు 55 నుండి 57%, అంటే 55 నుండి 57%లో 64 కులాలు కలిస్తేనే ఒక బీసీ. ఆ బీసీ జనాభా ప్రాతిపదికన 55% రిజర్వేషన్లు కల్పించాలని 55 వరకు మనం కొట్లాడితేనే దాదాపుగా 42% అన్న ఖచ్చితంగా అయ్యే ప్రమాదం ఉంది అనికేసి రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కొట్లాడడం జరుగుతుంది. కాబట్టి దానిలో భాగంగానే ఈ గోడ పత్రిక ప్లస్ చలో బీసీల గర్జన అనే కార్యక్రమానికి సంబంధించిన కరపత్రం కొల్పూర్ గ్రామంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కరపత్రాన్ని క్షుణ్ణంగా చదివిన తర్వాతనే ఖచ్చితంగా కార్యక్రమానికి రావాలని, పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరుతున్నాం.